Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు మండల ఆస్నాద్ గ్రామంలో ప్రజలకు రెవెన్యూ శాఖ వాళ్ళు పంట పొలాలకు పట్టా పాస్బుక్ ఇచ్చిన ఫారెస్ట్ అధికారులు మాత్రం ఈ భూమి మాది అని పంట పొలాలు ఫారెస్ట్ అధికారులు చేయకుండా అడ్డుకుంటున్నారు. రైతులు పొలంలో టెంట్ వేసి నిరాహార దీక్ష చేస్తున్నారు. రైతుల పంట పొలాలను ఉన్నతాధికారులు చొరవ తీసుకొని మా భూములు మాకు ఇప్పించగలరని వేడుకుంటున్నారు.
అటవీ శాఖ అధికారులతోటి మా ప్రాణభయం, మా జీవనోపాధాన్ని కోల్పోయే అవకాశం ఉన్నది. దాదాపు నూట ఇరవై కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉన్నది. అయ్యా గవర్నమెంటు, ఎమ్మెల్యే సాబు గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు చొరవ చూపి మా మమ్మల్ని ఇలా అరాచకాల నుంచి మమ్మల్ని కాపాడాలి. మాకు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రెండు వేల నాలుగులో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మాకు పట్టాలు ఇచ్చిండు. అప్పటి నుంచి బోర్లు వేసుకొని పంటలు సాగు చేసుకుంటూనే మంచిగా జీవనాలు పొందుతున్నాం. రెండు రెండు పంటలు పండించుకుంటూ మంచిగా మా క్రాప్ లోన్లు వస్తున్నాయి. నరేంద్ర మోడీ గారు వేసే పైసలు కూడా పడుతున్నాయి. కానీ ఉన్నట్టుండి పదిహేను రోజుల నుంచి మాకు అటవీ శాఖ అధికారుల నుంచి చాలా ఒత్తిడిలో గురవుతున్నాం. ఈ రోజు ఉన్నట్టుండి మాకు మూకుమ్మడిగా యాభై మంది అటవీ శాఖ అధికారులు మా మీద దాడి చేస్తానికి వచ్చి మమ్మల్ని ఇచ్చలు విడిగా మాట్లాడి కొడతాం కొడతామని, వాళ్ళు అడుగు పెడితే సం మేము శిక్షలు పెట్టి కేసులు పెట్టి జైల్లో పెడతామని భయభ్రాంతులకు గురి చేస్తున్నాం. అయ్యా మా ఎమ్మెల్యే సాబు కూడా మాకు చొరవ చూపిండు. కానీ మా ఎమ్మెల్యే సాబు మాట కూడా వాళ్ళు ఖాతరు చేస్తలేరంటే వాళ్ళ అరాచకాలు చూడండి. దయచేసి దీనిపై ఉన్నతాధికారులు కలెక్టర్ గారు మోక మీద స్పందించి ఒకసారి మోక పరిశీలన చేసి సంబంధిత పెద్ద అధికారులు, సర్కారు వాళ్ళు, ఎంపీ గారు కానీ మా ఎమ్మెల్యే సాబు గారు కానీ ఒక్కసారి పై అధికారులు ఆదేశించి మోక పరిశీలన చేసి మాకు తక్షణమే న్యాయం చేయాలి. లేదంటే దాదాపు నూట నూట యాభై కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉన్నది. అయ్యా ఈ భూమి తప్ప మాకు ఒక గుంట గుంట భూమి భూమి కూడా లేదు. ఈ భూమి మీద ఆధారపడి కొందరు ఆడబిడ్డల పెళ్లిళ్ళు చేసి కట్న కానుకలు ఇచ్చిన రోజుల్లో మాకు వాటి మీద జీవనోపాధి పొందుతున్నాం. ఈ ఇప్పటికైనా తక్షణమే స్పందించి గవర్నమెంట్ గారు ఇప్పుడు పై అధికారులు ఆదేశించి ఒకసారి మోక పరిశీలన చేసి మొన్నటి మొన్న ఒకసారి మా ఎమ్మెల్యే సాబు డిఎఫ్ గారిని రివ్యూ మీటింగ్ పిలిచిండ్రు. రివ్యూ మీటింగ్లో మేము మోక విజిట్ చేసిన తర్వాత మీరు విత్తనాలు చేసుకోరని చెప్పిండు. వారు వచ్చి విజిట్ చేసుకొని పోయారు. కానీ ఎలాంటి స్పందన లేదు వారి నుంచి. అయ్యా గత సంవత్సరాల నుంచి మేము సాగు చేసుకున్న భూములు తమ కంటికి కనిపిస్తాయి. ఒక్కసారి మోక పరిశీలన చేసి కలెక్టర్ గారు కానీ సంబంధించిన రెవెన్యూ అధికారులు కానీ మోక పరిశీలించి మా భూములు మాకు ఇప్పించి రెవెన్యూ అధికారులు కానీ ఫారెస్ట్ అధికారులు కానీ ఇద్దరు వచ్చి మా మోక పరిశీలన చేసి మాకు ఫారెస్ట్ అధికారుల అరచకాలు మామే చేయకుండా మా భూములకు అడ్డు రాకుండా మాకు న్యాయం చేసి మా కుటుంబాలను రోడ్డున పాడకుండా చేయకుండా అయ్యా ఎమ్మెల్యే సాబు గారు ఇప్పటికి చాలా చొరవ చూపిండు. అందుకు మేము అందరం మీకు రుణపడి ఉంటాం. ఇంకా కొంచెం మీ ప్రయత్నాలు చేసి మా మాకు అటవీ అధికారులు మాకు ఒత్తిడి చేయకుండా మమ్మల్ని కాపాడి మా జీవనోపాధి మా దెబ్బ తీయకుండా మమ్మల్ని రోడ్డు పాడు చేయకుండా మీరు మమ్మల్ని కోరుకుంటూ మాకు ఆశిస్తామని మీకు కోరుకుంటాను. మనస్ఫూర్తిగా మీకు పాదాయ వందనం చేసి కోరుకుంటాను మాకు న్యాయం చేయాలని.